గోదావరిఖన్లో లాస్ట్ పద్దెనిమిది నెలల నుంచి ఇక్కడ ఒక రకమైన విద్వాంసం సృష్టిస్తూ ఉన్నారు అభివృద్ధి పేరు చెప్పి రోడ్డు వైండింగ్ పేరు చెప్పి దాదాపు పట్టణంలో ఒక వెయ్యి షాపులు ఉంటే ఒక ఐదు వందల షాపులని డిస్మింటల్ చేశారు ఇవాళ ఎన్టీపీసీలో చూసుకుంటే గ్రీన్ బెల్ట్లో దాదాపు ఎనభై షాపులని విధ్వంసం చేశారు అలాగే గోదావరిఖన్లో ఓళ్ళొస థియేటర్ను కూల్చారు రాత్రికి రాత్రి మరి ఆ థియేటర్ పక్కన ఉన్నటువంటి మొబైల్ షాపుల్ని కూల్చారు అలాగే చివరాస్తలో నాలుగు దిక్కుల ఉన్న నాలుగు దిక్కులు ఉన్నటువంటి వ్యాపారస్తు వ్యాపారాల సముదాయాలను కూల్చేశారు మరి బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అక్కడ రెండు ఇరు రోడ్డు ఇరువైపులా ఉన్నటువంటి షాపులను కూల్చేశారు రాజేష్ థియేటర్ దగ్గర ఉన్నటువంటి ఒక బిల్డింగ్ను కూల్చారు ఆ బిల్డింగ్కి పరిధిలో వాళ్ళు న్యాయస్థానం ఆశ్రయించినప్పుడు దానికి నష్టపరిహారం చెల్లించి తొలగించాలని చెప్పి ఆర్డర్స్ ఉన్నప్పటికీ కూడా మరి కోర్టు ఆర్డర్స్ చాలా వాటి మీద ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క కోర్టు ఆర్డర్ని పరిగణలోకి తీసుకోకుండా ఇష్టం మచ్చట్గా ఎవడో చెప్తే ఏదో చేసి చేసిన విధంగా ఇవాళ మున్సిపల్ సిబ్బంది వారి ఆలోచన ప్రకారంగా కాకుండా చేయవలసిన పనులు చేయకుండా చేయకూడని పనులు చేస్తూ ఏదో ఎవడో ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ ఇన్స్ట్రక్షన్ పడుకుని ఇష్టం మధ్య సృష్టిస్తూ ఉన్నారు ఇవాళ ఈ పట్టణము రామగుండంలో నుండి ముఖ్యమైన పట్టణం అటు ఎన్టీపీసీ కానీ ఇటు గోదావరి కానీ కానీ మొత్తం డిస్మెంట్లు అయిపోతూ ఉంది వీళ్ళు ఏదో అభివృద్ధి చేస్తామని అంటున్నారు రెండు సంవత్సరాల నుంచి కూల్చిన ఏ ఒక్క ప్లేస్లో కూడా ఇప్పటి వరకు తట్టెడు మట్టి వేసింది లేదు ఒక ఇటుక పిల్ల పెట్టింది లేదు మరి ఇలా దాదాపు ఒక ఐదు వందల నుంచి ఏడు వందల మంది ఇవాళ బాధితులుగా మారిపోయారు మరి వీళ్ళందరికీ కూడా ఒక ఇల్లు నిర్మించింది లేదు ఒక మడిగి నిర్మించింది లేదు తక్షణ సహాయంగా సహాయం చేసింది లేదు మేము న్యూ ఇండియా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కానీ ఈ స్థానిక ప్రభుత్వంనే కానీ మీరు ప్రజల్ని ఈ విధంగా విధ్వంసాలు సృష్టించి వాళ్ళను రోడ్ల పాలు చేసినట్లయితే వారి ఊసురు మీకు తగిలి మీ రానున్న రోజులలో మీ పార్టీని ఓడించడానికి నానా రకాల పోరాట రూపాలను రూపొందించి తగిన బుద్ధి చెప్పవలసి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను స్థానిక సంస్థలలో మీరు గెలవాలంటే వాళ్ళ తక్షణమే ప్రతి కూర్చిన ప్రతి వారికి ఒక మడిగ కట్టియండి ఇల్లు కట్టియండి తక్షణ సహాయంగా పదివేల పది లక్షల రూపాయల డబ్బులు చెల్లించండి అని చెప్పి ఈ సందర్భంగా న్యూ ఇండియా పార్టీ మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉంది అరే ఒక పక్క అక్రమాన్ని కూలుస్తున్నారు ఆ అక్రమం అనే ప్లేస్లోనే మళ్ళీ వేరే ఇతరులకి షాపులు కట్టుకోవడానికి అనుమతులు ఇస్తున్నారు అరే మున్సిపాలిటీ ఏ రకంగా అనుమతులు ఇస్తుంది వారికి ఒక ల్యాండ్ మీద హక్కు ఉండదు ఆ ప్లేస్లో ఏ విధమైనటువంటి పర్మిషన్లు తీసుకోరు రాత్రికి రాత్రి ఆ నిర్మాణాలు జరిగిపోతూ ఉంటాయి ఆ నిర్మాణాలకు ఏ విధమైనటువంటి పర్మిషన్లు ఉండవు అసలు ఎందుకు అక్రమని ఎందుకు కూల్చారు మళ్ళీ ఆ అక్రమైన ప్లేస్లో మళ్ళీ అక్రమంగా ఎందుకు కడుతున్నారు ఇదంతా కేవలం కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు డబ్బులు వసూలు చేసి వాళ్ళు ఇష్టానుసారంగా కూలగొట్టడం కూల్చిన ప్లేసులనే మళ్ళీ కట్టుకోవడానికి వాళ్ళ కనుసలో ఇలాంటి వ్యవహారాలన్నీ జరుగుతూ ఉన్నారు ఈ ఈ వ్యవహారాన్ని ఎవడు ప్రశ్నించడు ఇక్కడ మేము చేసిందే చెల్లుబాటు అని చెప్పి దీర్రవీగడం కాదు ఇది చైతన్యానికి గడ్డ చైతన్యహీనులు ఈ ప్రాంతంలో ఎవరు లేరు మరి రానున్న రోజుల్లో నానా రకాల పోరాట రూపాలను రూపొందించి కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి అన్ని విధాలా ప్రయత్నం చేయడానికి మేము కార్యరూపం దాల్చే పరిస్థితి ఇవాళ రానున్న రోజుల్లో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఉన్నాను మరి మున్సిపల్ సిబ్బంది ఏదైతే ప్రస్థానిక ప్రభుత్వం ఉందో ఏది పడితే అది చేయడం కాదు మీరు ప్రజలకు అన్యాయం చేస్తే అది ప్రభుత్వం ఎట్లయితుంది మరి ఏ ఏ చట్టాలను చూసినా మన భారతీయ చట్టాలు ఎవి చూసినా ఒక్కరికి కూడా నష్టపరిహారం కల్పిస్తూ ఉంటుంది రీహాబిటేషన్ చేయమంటుంది రీసెటిల్మెంట్ చేయమంటుంది మీరు ఇవేవి చేయకుండా అన్నిటినీ కూలగొట్టుకుంటూ పోతా ఉంటే చూస్తూ ఎవడు ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను వెంటనే ప్రతి కష్టపడిన ప్రతి వారికి తక్షణ సహాయంగా పది లక్షల రూపాయలు చెల్లించాలి అలాగే వాళ్ళు ఏదైతే ఉపాధి కోల్పోయారో ఏదైతే ఆస్తి కోల్పోతున్నారో అవి తిరిగి వాళ్ళకి రీహాబిటేషన్ రీ రీసెటిల్మెంట్ చేయాలని చెప్పి న్యూ ఇండియా పార్టీ డిమాండ్ చేస్తుంది जय न्यू इंडिया पार्टी जय जय न्यू इंडिया पार्टी